హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మన తెలుగు వారి కోసం, మన ఆంధ్రుల కోసం, మన యొక్క పేరు ప్రఖ్యాతులను విశ్వవ్యాప్తం చేసేందుకు సాక్షాత్ నారాయణుడే వెంకటేశ్వరుని యొక్క రూపంలో మన కోసమై తిరుపతిలో వెలిచి ఉన్నారు. అతనిని ప్రపంచ వ్యాప్తంగా భక్తులు ప్రతిరోజు దర్శనం చేస్తూ ఉంటారు. అటువంటి వెంకటేశ్వరుని యొక్క నామములు తలంచిన మాత్రమున, మననం చేసిన మాత్రమున మనకు అఖండ ఐశ్వర్యము, సకల సుఖములు, ఆనందకరమైన జీవితము, మనోవాంఛిత సాఫల్యత లభిస్తుందని ప్రతి తెలుగువారు విశ్వాసం చేస్తారు. అటువంటి వెంకటేశ్వరునికి ప్రఖ్యాతిగాంచిన సుప్రభాతం వినడం, అతని యొక్క దర్శనం చేసుకోవడం ప్రతి తెలుగువారు నిరంతరం తహతహలాడుతూ ఉంటారు. అటువంటి వెంకటేశ్వరుని యొక్క సహస్రనామ పారాయణ చేయడం అన్నది విశేషమైన ఫలితం ఇవ్వగలదు. ప్రతి వారు సహస్రనామ పారాయణ చేయలేం గాని వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలి అని మనవంతుగా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. దానిలో భాగంగా మన ఋషులు మునులు మన కోసం చాలా వెసులుబాట్లు కల్పించి ఉన్నారు. దానిలో భాగంగా ఈ వెంకటేశ్వరుని యొక్క 10 నామములు 11 సార్లు తలంచుకుంటే చాలు సహస్రనామ పారాయణ చేసిన ఫలితం లభిస్తుందని ఋషులు చెబుతున్నారు. శాస్త్రములు వచ్చిస్తూ ఉన్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, వెంకటేశ్వరుని గురించి నేను వేరుగా చెప్పవలసిన అవసరం లేదు. అతను మహావైభవమూర్తి, నిత్య కళ్యాణము పచ్చతోరణముతో ప్రపంచాన్ని తన ధర్మో రక్షతి రక్షిత అను నినాదముతో పరిపాలిస్తున్న మహాచక్రవర్తి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు శ్రీ వెంకటేశ్వరుని యొక్క నామములు చెప్పుకుందాం. ఏమి ఎలా చేయాలో అన్నది మీకు కూడా తెలుసు కాబట్టి వెంకటేశ్వరుని మననం చేస్తూ ఈ మంత్రం, ఈ 10 నామములు జపించుకోవడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. తొలి సంధ్య, మరి సంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుంటూ వెంకటేశ్వరుని భక్తి శ్రద్ధలతో దీపము, ధూపము, నైవేద్యం ఇచ్చి ఈ 10 నామములు పఠనం చేయండి. దాని వలన సహస్రనామ పారాయణ ఫలితములు అతి సునాయాసంగా పొంది శ్రీ వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యము, సకల సుఖములు పొందగలరు. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వరుని యొక్క దశనామములు. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం విశ్వభవనాయ నమః. ఓం విశ్వసృజే నమః. ఓం విశ్వసంహర్తే నమః. ఓం విశ్వప్రాణాయ నమః. ఓం విరాడ్వపుషే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం అశేష భక్త దుఃఖ ప్రణాశనాయ నమః.
నామములు మరోసారి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం విశ్వభవనాయ నమః. ఓం విశ్వసృజే నమః. ఓం విశ్వసంహర్తే నమః. ఓం విశ్వప్రాణాయ నమః. ఓం విరాడ్వపుషే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం అశేష భక్త దుఃఖ ప్రణాశనాయ నమః. నామములు మరోసారి. ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం విశ్వభవనాయ నమః. ఓం విశ్వసృజే నమః. ఓం విశ్వసంహర్తే నమః. ఓం విశ్వప్రాణాయ నమః. ఓం విరాడ్వపుషే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం అశేష భక్త దుఃఖ ప్రణాశనాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి సహజ సుందరమైన మంత్రములను మననం చేస్తూ, పఠనం చేస్తూ, జపం చేస్తూ మన జీవితంలో వస్తున్న దుర్గతులను అతి సునాయాసంగా దాటవచ్చు. ప్రతి దుఃఖమును సుఖమయంగా మార్చుకోవచ్చు. మన కోసం మన యొక్క జీవిత విధానాన్ని అనుసరించి మనకు తగు వెసులుబాట్లను కల్పిస్తూ మన ఋషులు మనకు అందించి ఉన్న విద్యలను వినియోగించుకొని మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు 10 మందికి నేర్పరులుగా మెలగాలని, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ మన హైందవ సనాతన ధర్మంలో వివిడీకృతమై ఉన్న ఆచారాల యొక్క విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.